G.శ్రీనివాసరావుగారు కారంచేడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తూ శ్రీ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు Nizampatnam పోలీస్ స్టేషన్లో ఈరోజు అనగా 11వ తేదీ G.శ్రీనివాసరావుగారు జాయిన్ అయినారు. ఈ మండల ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, Nizampatnam మండలంలో ఎవరైనా కోడిపందాలు, పేకటలు కానీ ఇతర జూదాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవు. దయచేసి ఇలాంటి వాటికి దూరంగా ఉండమని నా విజ్ఞప్తి.
నా పేరు జి శ్రీనివాసరావు. నేను కారంచేడు పోలీస్ స్టేషన్లో పనిచేస్తూ శ్రీ ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నిజామాబాద్ పోలీస్ స్టేషన్లో ఈరోజు జాయిన్ అయినాను. ఈ మండల ప్రజలకు నా యొక్క విజ్ఞప్తి, ఈ మండలంలో ఎవరైనా కోడిపందాలు కానీ పేకాటలు కానీ ఏ ఇతర జోదాలకు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తప్పవు. దయచేసి ఎవరైనా అలాంటి ఆలోచనలున్నా మానుకొని సక్రమంగా ఉండమని నా విజ్ఞప్తి. తరువాత ప్రజలకి ఎవరికైనా ఏ ఇబ్బంది కలిగినా నాకు ఫోన్ ద్వారా కానీ లేక కంప్లైంట్ ద్వారా కానీ నాకు సమాచారం ఇచ్చినడలా వారికి 100% న్యాయం చేయగలవాడును.